మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్ అండ్ నమస్తే, welcome to Manam TV. మనం ఒక బ్యాంకుకి వెళితే మనం రుణం పొందాలంటే దానికి వడ్డీ ఎంత అని అడుగుతాం. అదే కనుక మనం డిపాజిట్ చేస్తే మనం ఎంత వడ్డీ వస్తుంది మనకి అని అడుగుతూ ఉంటాం. అయితే ఆ దేశంలో మటుకు అసలు వడ్డీ అనేది ఉండదు. వారు దానికి పూర్తిగా వ్యతిరేకం. మరి వడ్డీ లేకుండా బ్యాంకులు ఏ రకంగా నడుస్తాయి, ఏ రకంగా లాభార్జన గడిస్తాయి అంటే వారు కొన్ని పద్ధతులు అయితే అవలంబిస్తున్నారు. అది ఏంటనేది మనం కొంచెం తెలుసుకుందాం. ఇస్లామిక్ బ్యాంక్, ఇది మలేషియాలో ఉన్న ఒక బ్యాంక్. ఇది ఇస్లామిక్ బ్యాంకుల వల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా వడ్డీకి వారు సాంప్రదాయంగా వస్తున్న పద్ధతి ఏంటంటే ఖచ్చితంగా వడ్డీ అనేది వాళ్ళకు ఉండదు. మరి వడ్డీ లేకుండా ఏ రకంగా లాభార్జన ఉంటుంది? అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్పత్తి కేంద్రాలకు పెట్టుబడి పెడుతూ ఉంటారు. వస్తువులు ఉత్పత్తి కేంద్రాలకు వాళ్ళు పెట్టుబడి పెట్టి వాటి నుంచి వచ్చే లాభాన్ని వారు లాభంగా తీసుకుంటారు తప్ప వాళ్ళు ఎటువంటి వడ్డీలు తీసుకోరు. ఇస్లామిక్ బ్యాంకుల్లో ఆల్కహాల్కి కానీ పొగాకుకు కానీ, ఆల్కహాలు, పొగాకు, జోదం వంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ రుణాలు కానీ ఎటువంటి డబ్బు పెట్టుబడులు పెట్టరు. వారు కేవలం ఉత్పత్తి కేంద్రాల్లో పెట్టుబడి పెడతారు. లేదా ఒక వ్యక్తి ఒక ఇంటిని కొనుగోలు చేస్తే ఆ కొనుగోలుకు సంబంధించిన అది ఎంతైతే అవుతుందో అంత నగదు చెల్లించి వారి దగ్గరే ఉంచుకుని వారు తిరిగి అద్దె రూపంలో చెల్లించిన తరువాత వారికి ఆ ఇంటిని పూర్తిగా స్వాధీనం చేస్తూ ఉంటారు. ఇది ఒక పద్ధతి. రెండవ పద్ధతి ఏంటంటే ఇస్లామిక్లో ఒక ఇంటిని కొనుగోలు చేసి మరొక వ్యక్తితో పార్ట్నర్షిప్గా తీసుకొని ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వారే పార్ట్నర్గా ఉండి మరొకరికి అద్దెకిస్తూ ఆ అద్దె డబ్బులనే నేరుగా బ్యాంకుకు చెల్లిస్తూ ఆ ఇంటిని సొంతం చేసుకుంటారు. మూడో పద్ధతి, ఒక స్థలాన్ని కానీ ఒక ఫ్లాట్ని కానీ ఖచ్చితంగా వాళ్ళే పెట్టుబడి పెట్టి వాటిని తిరిగి విక్రయించి దానిలోంచి వచ్చిన లాభాన్ని వాటాలుగా విభజించి ఆ ఎవరైతే ఉన్నారో వారి కస్టమర్కి అందజేస్తూ ఉంటారు. ఈ రకంగా బ్యాంకుల ఆర్థిక వ్యవస్థ మెరుగుపరుచుకోవడానికి ఎట్ the same time వారి యొక్క ప్రజల పురోగతికి ఇది ఖచ్చితంగా ఈ పద్ధతి అనుకూలంగా ఉంటుంది. వారి పురోగతికి ఇది ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇదే కనుక చూసుకుంటే మన భారతదేశంలో కేవలం వడ్డీలపైనే వచ్చే డబ్బులపై ఆధారపడి ఉంటారు. మన భారతదేశంలో వింత ఏంటంటే ఒక వ్యక్తి లోన్ తీసుకోవాలంటే అనేక రకమైన సంతకాలు కానీ, తనఖాలకు కానీ, అనేక రకమైన షూరిటీలకు కానీ 1,00,000 రూపాయలు ఇవ్వడానికి బ్యాంకుల చుట్టూ పదే పదే తిరగాల్సిన పరిస్థితి ఒక సామాన్యుడికి ఏర్పడుతుంది. అలా ఏర్పడమే కాక వారిని అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన తర్వాత కూడా లోను ఇవ్వని పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే బడా బాబులు విజయ్ మాల్యా లాంటి వ్యక్తులు బ్యాంకుల నుంచి వడ్డీలకి రుణాలు తీసుకుని దాన్ని ఎగవేసిన ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా అదానీ గ్రూప్ ఆఫ్ దాని మీద కూడా అనేక రకమైన ఆరోపణలు అయితే, ఆర్థిక ఆరోపణలు అయితే ఇప్పుడు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈ రకంగా కాకుండా ప్రభుత్వాలన్నీ కూడా ఒక ఇస్లామిక్ బ్యాంకులు అనేది ఒక మతపరమైన దృష్టి కాకుండా ప్రజలందరికీ కూడా భారతదేశంలో కూడా ఉపయోగపడేలాగా ఉండాలి అన్నదే నా ఉద్దేశం. అదేవిధంగా ఆ తరహాలో కనుక మన భారతదేశంలో కూడా ప్రజలకు వాడి పెట్టుబడిలో వారి ఆర్థికంగా వారు ఎదగడానికి ఉత్పత్తి వస్తువుల్లో కానీ వ్యాపారాల్లో కానీ పెట్టుబడి పెట్టడం, లేదా వారి మాదిరిగా ఇళ్లలోకి ఇళ్ళు కొనుగోలుకి, స్థలాల కొనుగోళ్ళకి బ్యాంకులే నేరుగా కొనుగోలు చేసి దాన్ని తిరిగి అది అమ్మిన తర్వాత లాభాన్ని విభజించడం, ఈ రకంగా కనుక ఇస్లామిక్ బ్యాంకులను ఆదర్శంగా తీసుకుంటే కనుక భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా పురోగతి చెందుతుందని అయితే నిపుణులు సూచిస్తున్నారు.